రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు శ్రీ కాళీమాత అమ్మవారికి మంత్రనామ పఠన స్తోత్రాలు అంటే ఎంతో ఇష్టమని ఒక శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. శ్రీ బ్రహ్మ విద్యా మంత్రోపదేశకారిణి నిశ్వాసోచ్ఛ్వాసాదిమూర్తే పరాత్పరీ శ్రీకాళీ మహామంత్రనామ దివ్యస్తోత్ర పఠన యాగోత్సవానందమూర్తే శ్రీ వేజండ్లవాసిని దివ్యామృతాక్షరానేక మంత్రస్తోత్రాభరణాలంకృతోత్సాహమూర్తే దేవి మహాకాళీ ధ్యాన సమయ స్వర్ణాకారకేశ సందర్శనాదృష్టప్రాప్తి ప్రదాయిని శ్రీ గురుకాళీ. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అనేక విధాల సాధన ద్వారా అమ్మవారిని సంతృప్తిపరిచినప్పుడు దేవి అనుగ్రహించి వారికి ఎంతో శ్రేష్టమైన బ్రహ్మ విద్యా మంత్రాన్ని ఉపదేశిస్తుంది. శ్రీ విద్య అన్నా, శుద్ధ విద్య అన్నా, బ్రహ్మ విద్య అన్నా అన్నీ ఒకటే అంటారు పెద్దలు. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ఆదిమూర్తి శక్తులలోకెల్లా మహాశ్రేష్టమైనది శ్రీ వరకాళీమాత. మహామంత్రాలను, అమ్మవారి అనేక నామాలను, శ్రేష్టమైన స్తోత్రాలను స్వయముగా రచించి పఠన చేస్తూ ఆ మంత్రనామ స్తోత్రాలనే యాగముగా మహోత్సవముగా చేసినప్పుడు శుభాలను చేకూర్చే తల్లి శ్రీ వేజండ్ల పురవాసిని శ్రీ వరకాళీమాత ఎంతో ఆనందిస్తుంది. అన్ని యాగ ఉత్సవాలలోకెల్లా అమ్మవారికి మంత్ర నామపఠన స్తోత్రాలు అంటే ఎంతో ఇష్టం.
శ్రేష్టమైన అమృతాక్షర మంత్ర స్తోత్రాలను రచించి ఆ స్తోత్రాలనే ఆభరణాలుగా సమకూర్చి అమ్మవారికి అలంకరిస్తే అమ్మవారు ఎంతో పరిపూర్ణ ఆనందభరితయై సాధకులను ఆశీర్వదిస్తూ ఉంటుంది. గొప్ప ప్రకాశముతో వెలుగొందే నీలివర్ణము కలిగిన శ్రీ వరకాళీమాత సాధకులు భక్తులు అమ్మవారి స్వరూపాన్ని చూస్తున్న సమయంలో వారికి అమ్మవారి తల వెంట్రుకలు నల్లగా కాకుండా బంగారు రంగులో ఉండే వెంట్రుకలను చూసేటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ గురు కాళీమాత. అలాంటి దివ్యమైన భాగ్యాన్ని పొందినవారు మాత్రమే ఈ భూమండలంలో మానవులు అందరికంటే మహాభాగ్యవంతులు అని అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక సందర్భంలో శ్రీ గురుదేవులు తమ దగ్గరకు నలుగురు వ్యక్తులు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తరువాత జరిగిన పరిణామాన్ని ఒక శ్లోకంలో ఈ విధంగా తెలియజేశారు. సుగంధ మారుతోద్భవ వరనాసికామూర్తే వేజండ్లపుర వరకాళీ మహాదేవి నాసికారంధ్రోద్భవ సుగంధాస్వాద భాగ్యదాత్రి భక్తజన ప్రదాయిని వరకాళీ సుబ్రహ్మానందానుభూతి ప్రదాన కారణ సుస్వరోద్భవ ద్వికర్ణమూర్తే విశ్వేశ్వరి శిరోరణ్య కేశవృక్షోద్భవ సుగంధ ధూమాక్షయ నిర్గమన శిరోమూర్తే శ్రీకాళీ. ఒక పర్యాయం నలుగురు వ్యక్తులు వచ్చి ఒక మూడు గంటల పాటు శ్రీ గురుదేవులతో మాట్లాడి వెళ్ళిపోయారు. అప్పుడు సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలయ్యింది. ఆ తరువాత గురుదేవులు అమ్మవారి గర్భాలయంలోకి వెళ్ళి తలుపులు గడియ వేసుకొని కూర్చొని ఉన్నారు. ఎక్కడ నుండి వస్తుందో తెలియలేదు, కానీ దుర్గంధపు వాసన వస్తుంది. అప్పుడు గురుదేవులు లోపల అంతా వెతికారు.
చివరగా తాము కూర్చున్న పీటను కూడా పైకి లేపి చూడగా అక్కడ గురుదేవులకు ఏమీ కనిపించలేదు. ఒకవేళ అమ్మవారి చీర కింద పాదాల దగ్గర బల్లి ఏమైనా చనిపోయిందేమోనని చీర కొంచెము ఒక ఐదు అంగుళాలు పైకెత్తి చూస్తున్నప్పుడు అమ్మవారు మెల్లగా గురుదేవుల తలపై కొడుతూ, నీ దగ్గరే దుర్గంధపు వాసన వస్తుంది, ఇప్పటి వరకు నీవు మాట్లాడి వచ్చిన వారి దుష్కర్మలు అలాంటి చెడ్డ వాసనను నీకు వచ్చేటట్లు చేస్తున్నాయి, నా దగ్గర ఎలాంటి వాసన వస్తుందో తెలుసా అంటూ శ్రీ వరకాళీమాత గొప్ప ప్రకాశముతో వెలుగొందుతూ ఉండగా దేవి ముక్కు రంధ్రాల నుండి గురుదేవుల ముక్కు రంధ్రాల వరకు ఒక గొట్టముతో ఊదినప్పుడు సుగంధభరితమైనటువంటి వాసనలు వచ్చాయి. అలాంటి భాగ్యాన్ని మహాభక్తులకు మాత్రమే ప్రసాదించే తల్లి శ్రీ వరకాళీమాత. మరొకసారి నలుగురు పురుషులు, ఇద్దరు స్త్రీలు, మొత్తం ఆరుగురు భక్తులు ఆలయానికి వచ్చారు. తాము ఒంగోలు నుంచి వచ్చాము అని తెలియజేస్తూ తాము బాగా పాటలు పాడుతామని కూడా చెప్పారు. గురుదేవులకు కొన్ని పాటలు వినిపించి గురుదేవుల ఆశీస్సులు పొందాలి అని వచ్చినట్లుగా వారు తెలియజేశారు. వారు ఎంతో మృదు మధురంగా గానాలాపన చేశారు. వారు వెళ్ళిపోయిన తరువాత గురుదేవులు మరల అమ్మవారి గర్భాలయంలోనికి ప్రవేశించారు. లోపల గడియ వేసుకొని కూర్చొని ఉన్నారు. అప్పుడు ఉదయం పదకొండున్నర గంటల సమయం అయింది. అప్పుడు గురుదేవులు అమ్మవారి వైపు చూస్తూ, ఎంత చక్కగా అమ్మవారి పాటలు గానము చేశారు అని మనసులో అనుకుంటూ ఉండగా అమ్మవారి ముఖం నుంచి నేను కూడా పాట పాడతాను వింటావా అనే వాక్యాలు వినిపించాయి. అవి మెల్లగా వినిపించాయి. వెంటనే గురుదేవులు వెళ్ళి అమ్మవారి పెదవుల దగ్గర చెవి పెట్టగా అమ్మవారు, తన హస్తాన్ని గురుదేవుల శిరస్సుపై ఉంచి గురుదేవుల ఎడమ చెవిని అమ్మవారి కుడి చెవి దగ్గర పెట్టమని చెప్పగా గురువుగారు అలాగే చేశారు. అప్పుడు ఎంతో బ్రహ్మానందభూతిని అనుభవించేటువంటి సంగీతాన్ని పుట్టిస్తూ గురుదేవులకు వినిపించారు. ఆ తరువాత గురుదేవులు తమ కుడి చెవిని అమ్మవారి ఎడమ చెవి దగ్గర పెట్టమన్నది. అప్పుడు గురుదేవులు ఈ జన్మలో ఇంతకు ముందు ఎప్పుడూ విననటువంటి మంచి స్వరాలను గురుదేవులకు వినిపించారు విశ్వేశ్వరి అయిన శ్రీ వరకాళీమాత. అలాగే మరొక పర్యాయం మంగళవారం రోజున రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారికి ధూపం వేద్దామని నిప్పులు తీసుకొని గడప దగ్గరికి గురుదేవులు వచ్చేసరికి గర్భాలయములో ఉన్న అమ్మవారి వెనుక భాగం నుండి ఆశ్చర్యకరమైన సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ అమ్మవారి శిరోజాల నుంచి ధూమం అంటే పొగ వస్తూనే ఉన్నది. అలా ఒక ఘడియ ఇరవై నాలుగు నిమిషాల సమయం పాటు నిరంతరంగా వచ్చింది. ఇలాంటి అద్భుతాలను అనుభవపూర్వకంగా దర్శించే భాగ్యాలను ఆర్తితో అమ్మవారిని సేవించే భక్తులకు మాత్రమే కల్పిస్తుంది. ఇలాంటి చిత్ర విచిత్రాలు ఎన్నో ఎన్నెన్నో అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు మరొక శ్లోకంలో శ్రీ గురు ఆనంద నిలయంలోని పుష్పవనాన్ని గూర్చి అక్కడ లభించే అద్భుతమైన నానా విధాలైన పుష్ప సంతతిని గూర్చి చక్కగా తెలియజేశారు. నానావిధ దివ్య కుసుమాగ్ని జలోద్భవ నిధిచరణమూర్తే శ్రీ వేజండ్లవాసిని అఖండాద్భుత ప్రకాశాగణిత జ్యోతిస్సమానానేక రోమదేహమూర్తే మహాదేవి వివిధ పుష్పమాల్యాదిక పరిపూర్ణ మనోభావాత్మార్పణానందమూర్తే వరకాళీ స్తోత్రామృతాభిషేక ప్రియే నమస్కార నైవేద్యానందకారిణి జగదీశ్వరీ. శ్రీ కాళీమాత ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ గురు ఆనంద నిలయములో ఎన్నెన్నో రకాలైన పుష్పాలతో కూడిన వనం ఉండేది. ఆ పుష్పాలను సేకరించగా నాలుగు గంపల నిండుగా పుష్పాలు వచ్చాయి. అది విజయదశమి నవరాత్రులు జరిగే సమయం. నవరాత్రి మహోత్సవాలు జరిగే పర్వదినాలలో శుక్రవారం రోజున భక్తులు ఆ పూల గంపలను తీసుకువచ్చి అమ్మవారి అంతరాలయములో ఉంచారు. వారిని అందరినీ బయటకు వెళ్ళి మండపములో కూర్చోమని గురుదేవులు తలుపు వేసుకొని అమ్మవారి పూజ ప్రారంభించి ఆ పుష్పాలతో అర్చన చేయగా ఆ పుష్పరాశి అమ్మవారి మోకాళ్ల వరకు వచ్చింది. అప్పుడు గురుదేవుల మనస్సుకు అనిపించింది, ఇంకా కొన్ని గంపల పుష్పాలు ఉంటే అమ్మవారి కంఠం వరకు ఈ పుష్పరాశి పెరిగే విధంగా అమ్మవారిని పూజిస్తే బాగుంటుంది అనుకుంటూ అమ్మవారి ముఖం వైపు చూస్తూ నమస్కరించారు. అంతే, ఆ పుష్పరాశి మెల్లగా పైకి కదులుతూ అమ్మవారి కంఠం వరకు పెరిగింది. గురుదేవులు ఆనందపరవశులై అలా చూస్తూ ఉండగా ఆ పుష్పరాశి మధ్యలో ఉండి అగ్నిజ్వాలలు పైకి కాంతిని విరజిమ్ముతూ ఉన్నాయి. అప్పుడు గురుదేవులకు కొంత ఆశ్చర్యం వేసింది. అమ్మవారి చీర ఏమైనా కాలుతూ ఉందేమోనని కంగారు పడ్డారు. అలా మండుతున్న అగ్ని మధ్యలో మరికొద్ది నిమిషాలలోనే జలధారలు పుట్టి పైకి ఎగసి పడుతున్నాయి. ఆ నీటి తుంపరులు గురుదేవులపైన అమ్మవారిపైన కూడా పడుతున్నాయి. ఆ మండుతున్న పంటలకు పూలు వాడిపోలేదు, పడుతున్న జలధారలకు అగ్ని ఆగిపోలేదు. గురుదేవుల శరీరానికి ఎటువంటి వేడి సోకనూ లేదు. అప్పుడు గురుదేవులు ఎంతో ఆశ్చర్యపడుతూ ఉండగా వేజండ్లపురములో వెలుగొందుతూ ఉన్న అమ్మవారి ఆలయం ఎంతో విశాలంగా కనిపిస్తూ మధ్యలో అమ్మవారు ఆశ్చర్యకరమైన వెలుగుతో కనిపిస్తూ ఉన్నారు. అమ్మవారి శరీరం పైన ఉన్నటువంటి ఒక్కొక్క వెంట్రుక ఒక్కొక్క జ్యోతిగా ఎంతో గొప్పగా ప్రకాశిస్తూ ఒక్కొక్క జ్యోతిలో ఒక్కొక్క స్వరూపాన్ని శ్రీ గురుదేవులకు దర్శింపజేస్తూ అమ్మవారు కనిపించారు. అప్పుడు శ్రీ గురుదేవులు అమ్మవారితో ఇలా అన్నారు.
అమ్మా, నీకు ఏ పుష్పములు నేను తెచ్చి అర్చించగలను? అన్ని పుష్పమాలల కన్నా అత్యధికంగా నా మనసుకు భావాలను ఆత్మను కలిపి ఒక మాలగా నీకు సమర్పిస్తున్నాను తల్లి అంటూ గురుదేవులు రచించిన శ్రీ వరకాళీమాత స్తోత్రము అమ్మవారి ముందు పఠిస్తూ, నీకు ఆనందాన్నిచ్చే అభిషేకాలు చేయగలనా? నీవు ఇష్టపడే నైవేద్యాలు నేను సమర్పించగలనా తల్లి అంటూ జగదీశ్వరి అయిన శ్రీ వరకాళీమాతను ప్రార్థిస్తూ, నేను చేసే స్తోత్రాలే నీకు అభిషేకాలు, నేను సమర్పించే నమస్కారాలే నీకు మహానైవేద్యము అని అమ్మవారి పాదాలకు శ్రీ గురుదేవులు నమస్కరించారు. ఆ తరువాత శ్రీ కాళీమాతకి సిలుకు పసుపుతో అలంకరణ చేద్దామని అమ్మవారి ముఖానికి నూనె రాసి పసుపు అద్దుతూ ఉంటే అప్పుడు అమ్మవారు, నా ముఖానికి ఎందుకు అద్దుతున్నావు? నేను బాగానే ఉన్నాను, నాకు అక్కర్లేదు, నీ ముఖానికి అద్దుకో అన్నారు. అప్పటి నుండి అమ్మవారి ముఖానికి పసుపును అద్దటం నిలిపివేసినట్లుగా గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేశారు. శ్రీ గురుదేవులు అప్పుడప్పుడు భూగర్భ సమాధిలో ధ్యానం ఆచరిస్తూ ఉండేవారు. ఒక సందర్భంలో భూగర్భ సమాధిలో శ్రీ గురుదేవులు ధ్యానం ఆచరిస్తూ ఉండగా జరిగిన ఒక అద్భుతమైన సన్నివేశాన్ని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. భూగర్భ సమాధ్యంతర్భాగాద్భుతానేక సోమకిరణోద్భవకారిణి శ్రీమూర్తే కాళీ శ్రీచక్ర మేరు బిందుస్థానాగ్రభాగాసన ధ్యానయోగ శక్త్యుత్పత్తిమూర్తే వరకాళీ అగణితానేక బ్రహ్మాండ సందర్శనాదృష్ట ప్రాప్తి ప్రధానకారిణి వేజండ్లకాళీ శేషతల్పాగ్రశయనాధికార ప్రాప్త యోగ నిద్రాద్భుత శక్తి ప్రదాత్రి మహాదేవి. ఒక సందర్భంలో శ్రీ శ్రీ గురుదేవులు భూగర్భ సమాధిలో ధ్యానం ఆచరిస్తూ ఉండగా కొంత సమయానికి కనులు తెరిచి చూశారు. అప్పుడు అక్కడ చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తూ ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చే పూర్ణిమ నాటి కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి. ఆ తరువాత గురుదేవులు సప్త శిరస్సుల ఆదిశేషుని ఒడిలో చిన్న శ్రీచక్ర మేరువుని ప్రతిష్ఠించి ఆ మేరు బిందువు పైన కూర్చొని యోగం ఆచరిస్తూ ఉన్నారు. ఆ యోగ శక్తిని అధికంగా ఉత్పత్తి చేసింది శ్రీ వరకాళీమాత. కొంత సమయానికి గురుదేవులు శ్రీచక్ర మేరువుపై కూర్చొని ఉండగా ఇద్దరు స్త్రీమూర్తులు ప్రత్యక్షమై గురుదేవులను చెరొక చేయి పట్టుకొని అక్కడ శ్రీచక్రముపై నుంచి లేవదీశారు. ఆ సమయంలో అప్పటికప్పుడు అమ్మవారు శ్రీ వరకాళీమాత మానవ రూపంలో ప్రత్యక్షమై ఆ ఇద్దరి ఆడవాళ్లను పక్కకి తోసివేసి ఆ దేవి శ్రీచక్ర మేరు బిందు స్థానములో ఆసీనురాలై శ్రీ గురుదేవులను ఆ తల్లి ఒడిలో కూర్చుండబెట్టుకుని ఆశీర్వదిస్తూ ఉండగా ఏమి జరిగిందో శ్రీ గురుదేవులకు తెలియదు. శ్రీ గురుదేవుల రెండు కళ్ళు వాటంతట అవే మూసుకుపోయాయి. ఆ తరువాత వేజండ్ల పురవాసిని శ్రీ వరకాళీమాత శ్రీ గురుదేవులను ఒళ్ళో కూర్చోబెట్టుకుని శ్రీచక్ర రథం పైన వెళుతూ ఉన్నది. ఎన్నో బ్రహ్మాండాలు దాటుకుంటూ వెళుతున్నారు. కొన్ని చోట్ల దేవలోకాలు, మరికొన్ని చోట్ల అనేక రకాలైన వనాలు, ఎన్నో చోట్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కనిపిస్తూ ఉన్నారు. అప్పుడు అమ్మవారు ఒక ద్వీపములో ప్రవేశించారు. అక్కడ ఉన్నవారందరూ స్త్రీమూర్తులే. ఆ ద్వీపం గొప్ప మహాకాంతులతో వెలిగిపోతూ ఉన్నది. ఇంకొంత దూరం వెళ్ళిన తరువాత ఆ ద్వీపములోనే ఒక పాల సముద్రము లాంటి తెల్లని నురగలు కొండలు కొండలుగా ఉన్నాయి. ఆ పాల సముద్రంలో అప్పటికే ఒక శేష పాన్పు పైన తెల్లటి గడ్డముతో ఒక పురుషుడు శయనించి ఉన్నాడు. ఆ పురుషుడిని అమ్మవారు తమ అమృత హస్తాలతో అలా పక్కకు జరపగా ఆ పురుషుడు కాంతి పుంజంలా మారిపోయాడు. అప్పుడు ఆ శేష పాన్పుపై శ్రీ గురుదేవులను పడుకోబెట్టి నీవు ఇక్కడే పడుకో అంటూ యోగ నిద్రలో ఉండమని శ్రీ వరకాళీమాత దీవించింది. ఆ తరువాత గురుదేవులు ఇక్కడే వేజండ్ల భూగర్భంలో శేషపాన్పుపై యోగం ఆచరిస్తూ ఉన్నారు.
మరొక పర్యాయం అమ్మవారు మహాకాంతితో వచ్చి శ్రీ మహామంత్రాన్ని, మరొకసారి దేవీ మహామంత్రాన్ని ఉపదేశించారు. ఇలా శ్రీ గురుదేవుల అనుభవంలో మాత్రమే చూసినవి ఎన్నెన్నో లీలలు, మహిమలు ఉన్నాయి. కొన్నింటిని మాత్రమే శ్రీ గురుదేవులు తెలియజేశారు. తమ రచనకు అంతటకు శ్రీ అమ్మవారే మూల కారణం అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.